హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజండి చాలా సింపుల్గా చాలా టేస్టీగా రొయ్యలు బిర్యానీ అయితే చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు, ఇది ఎలా చెయ్యాలి అన్నీ చూపిస్తాను. సింపుల్గా అయిపోద్దండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనండి. మరి ప్రాసెస్ అంతా చూద్దామండి. మరి
శుభ్రంగా కడిగేసి ఇలాగా కొంచెం ఉప్పు, కొద్దిగా ఉప్పు వేయాలండి. అలాగే కొంచెం కారం వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేద్దామండి. ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా ఇలా కలిపి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. మనం ఇప్పుడు బిర్యానీ కావాల్సిన ఉల్లిపాయలు అవి రెడీ చేసుకుందామండి. శుభ్రంగా కలిపి పక్కన పెడదామండి. ఇంకా బాగా కలపాలి. ఇలా మూత పెట్టేసి పక్కన పెడదాం ఒక పది నిమిషాలు. ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసుకుందామండి బిర్యానీకి, రొయ్యల బిర్యానీకి. పసుపు కూడా వేసానండి. పసుపు వేసి కలిపేద్దాం. చెక్క కూడా పిండుదామండి. పులుపు, ఉప్పు, కారం అన్నీ చక్కగా రొయ్యలకి పడుతుంది అన్నమాట. ఇలా కలిపేద్దాం. కలిపి పక్కన పెడతాం. పుదీనా అండి, కరివేపాకు, మన కొత్తిమీర అయితే లేదు. రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లాంగ్ మొగ్గలు, సాజీరా, ఇంకా ఉల్లిపాయలు, రెండు టమాటాలు చిన్నవి, అల్లం వెల్లుల్లి పేస్ట్. బియ్యం అయితే శుభ్రంగా కడిగేద్దామండి. కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూకుడు పెట్టానండి. నెయ్యి వేసుకుందామండి. కొంచెం వేద్దాం, నెయ్యి వేసుకుందామండి. అలాగే ఆయిల్ కూడా వేద్దాం, ఒక రెండు స్పూన్లు. మొత్తం నెయ్యితో అన్నా చేసుకోవచ్చు, కొద్దిగా నేను ఆయిల్ వేస్తున్నాను. కాగింది కదండి, ఈ మసాలాలు వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ వేసేద్దాం.
ఇది దోరగా వేగాలండి. అలా వెల్లుల్లి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసాం కదా, ఉల్లిపాయ దోరగా వేపేద్దాం. ఇలా వేపాలండి చిన్న మంట మీద, అడుగంటకూడదు. ఇవి అయితే దోరగా వేసుకోవాలి మనం ఉల్లిపాయ ముక్కలు. కొద్దిగా ఉప్పు వేద్దామండి ఇందులో, అలాగే కొంచెం పసుపు. నేను పచ్చిరొయ్యల్లో కూడా ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు పుదీనా వేద్దాం. అలాగే మన దగ్గర కరివేపాకు ఉందండి, కొత్తిమీర వేసలేదు, కరివేపాకు ఒక రూపాయి వేసాను. మన దగ్గర కొత్తిమీర లేదండి, అందుకని మా పెరట్లో కరివేపాకు ఫ్రెష్గా ఉంది. ఇదిగోండి చూడండి, లేత అదే ఒక రొబ్బ వేసుకుందాం. పుదీనా అయితే ఉంది, వేసాను. ఇంకా వేగనిద్దామండి. అప్పుడు టమాటా వేద్దాం. చూడండి వేగినాయి కదా ఉల్లిపాయలు, ఇంకా కొంచెం వేగుతాయి. ఇప్పుడు టమాటా వేసేద్దాం. టమాటా కూడా మగ్గేటప్పటికి కాస్త వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి కూడా మగ్గనిద్దామండి. మంట చిన్న మంట పెట్టి వేగనిద్దాం. ఇలా మూత పెట్టుదామండి, కాసేపు మగ్గనిద్దాం. మగ్గినాయి కదండి. ఇప్పుడు టమాటా ఏం చేద్దామంటే ఇవి రొయ్యలు వేసేద్దాం. మనం ఉప్పు కారం నిమ్మ చెక్క అన్నీ వేసాం కదా, పుల్ల పుల్లగా పులుపు పెట్టి కారం కారంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దామండి. మగ్గనిచ్చి కొంచెం కారం వేద్దాం. ఇప్పుడే వేసేద్దామండి కారం. ఉప్పు సరిపోదు, కొంచెం వేస్తున్నాను. మళ్ళీ మనం బియ్యం వేసిన తర్వాత వేద్దామండి. ఇప్పుడు ఇప్పుడు ఈ మసాలా ధనియాలు అన్నీ చేసిన మసాలా ఉందండి, అది కొంచెం వేస్తున్నాను. ధనియాలు, లాంగ్ మొగ్గలు, గరం మసాలా పౌడర్ అంతా చేసిందనమాట ఇది. ఇప్పుడు చిన్న మంట మీద పెట్టి మంచి వాసన వస్తుందండి. అప్పుడే మూత పెడదాం. చూసారా, నీళ్ళు నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు వచ్చేసి ఇలా ఈ మాదిరి ఉడకాలన్నమాట. చూడండి, నీళ్ళన్నీ మగ్గనిద్దాం. ఇప్పుడు ఇవి కూడా ఉడికిపోద్ది, మసాలా అంతా పడుతుంది అనమాట. ఓకే అండి, మంచి వాసన వస్తుందండి. కాలుతుంది. చూసారా, చాలా బాగుంది. ఇప్పుడు పడిపోయి బియ్యం వేసేద్దాం. కడిగి పెట్టుకున్నాం కదా, బియ్యం వేసేసుకుందాం. బియ్యం ఇలాగా అలా కలపాలి. నీరు ఎంత ఇనిపోయేలాగా ఉంచుదాం. ఓకే అండి, ఒకటిన్నర నీళ్ళు వేద్దాం. దీంతో ఒకటి బియ్యం తీసుకున్నాం కాబట్టి నీళ్ళు వేసాం. ఒకటిన్నర వాటర్ వేసి ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు ఉప్పు. కారం సరిపోద్దండి. చూస్తాను ఉప్పు సరిపోయిందో లేదో. ఉప్పు సరిపోలేదండి, ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు సరిపో సరిపోయిందండి. ఇప్పుడు సూపర్ ఉంది. మూత అయితే పెట్టేద్దాం, ఉడకబెడదాం. చూసారా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది అనమాట. ఆహా, చాలా బాగుంది వాసన. ఉందో లేదో చూద్దాం. ఉడికిపోయిందండి, స్టవ్ కట్టేసుకోవచ్చు.